ఆగండి ఆగండి, డిసెంబర్ 31 స్వీట్స్ కోసం పరిగెత్తుకొని వెళ్తున్నారా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీ డబ్బుల్ని మిగిలించుకోండి. ఈ డిసెంబర్ 31కి తక్కువ రేటుతో ఎక్కువ క్వాలిటీ ఉండే స్వచ్ఛమైన మురగన్ నెయ్యితో తయారు చేసినటువంటి స్వీట్స్ ని మీ ముందుకు తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు మన గుంటూరులో ఎవ్వరూ ఇవ్వనటువంటి రేటుకి మన అంబటి హోమ్ ఫుడ్స్ వారు హాట్ అండ్ స్వీట్ ఐటమ్స్ ని మనకు అందించేస్తూ ఉన్నారు. స్వచ్ఛమైన పాలు మరియు నెయ్యితో తయారు చేసినటువంటి కలాకన్ ఐటమ్స్ ఏవైనా కానీ కేవలం 400 రూపాయలకే ఇచ్చేస్తూ ఉన్నారు. నోరూరించే డ్రై ఫ్రూట్ లడ్డు కేవలం 400 రూపాయలకే ఇచ్చేస్తూ ఉన్నారు. నోట్లో వేసుకుంటేనే సుతిమెత్తగా కరిగిపోయే పాపిడీలలో రెండు రకాలు ఉన్నాయి. రేట్ కూడా చాలా రీజనబుల్ గా కేవలం 400 రూపాయలకే ఇచ్చేస్తూ ఉన్నారు. అడపాదడపా ఎప్పుడో కానీ ఫంక్షన్స్ లో కనిపించని మన ఆగ్రా పాన్ తన పొట్ట నిండా కోవాని నింపుకొని మన అంబటి హోమ్ ఫుడ్స్ లో రెడీగా ఉందండి. ప్రైస్ కేవలం 480 రూపాయలు మాత్రమే. స్వీట్స్ లో అందరూ ఎంతగానో ఇష్టపడే కాజు బర్ఫీని కేవలం కేజీ 800 రూపాయలకి ఇచ్చేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్పెషల్ కాజు డ్రై ఫ్రూట్స్ లడ్డూలో రెండు వెరైటీస్ ఉన్నాయండి. ఏదైనా కేవలం కేజీ 900 రూపాయలు మాత్రమే. వీటితో పాటు గుండ్రటి కాజు రోల్ కూడా ఉంది, కేజీ 900 రూపాయలు మాత్రమే. మామిడి తాండ్రా అండ్ క్యారామిల్ కలిపి తయారు చేసేటువంటి స్వీట్ ని ఇప్పటి వరకు మీరు కేవలం హైదరాబాద్ అండ్ విజయవాడలో మాత్రమే చూసుంటారు. కానీ మొట్టమొదటిసారిగా మన అంబటి హోమ్ ఫుడ్స్ వారు 3 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ని ఈ మామిడి తాండ్రా అండ్ క్యారామిల్ లో తీసుకురావడం జరిగింది. కేజీ కేవలం 1000 రూపాయలకి అమ్మటం జరుగుతుంది. బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. కాలా జామున్, రసగుల్లా, గులాబ్ జామున్ ఇలా బెంగాలీ ఐటమ్ ఏదైనా కానీ కేవలం కేజీ 400 రూపాయలకే ఇచ్చేస్తూ ఉన్నారు. స్పెషల్ క్వాలిటీ హోమ్ మేడ్ పూతరేకుల బాక్స్ కేవలం 150 రూపాయలకి అమ్మేస్తూ ఉన్నారు. బాక్స్ లో 5 పూతరేకులు ఉంటాయి. హాట్ ఐటమ్స్ లో వచ్చేసి బూందీ, మిక్చర్, దాల్ముడి, సన్నపూస, వాంపూస ఇలా ఏదైనా కానీ కేజీ కేవలం 240 రూపాయలకే ఇచ్చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా పప్పుల మిక్చర్, పల్లీ పకోడీ, స్పెషల్ చెక్కలు, సోయా స్టిక్స్ కేవలం కేజీ 300 రూపాయలకి ఇచ్చేస్తూ ఉన్నారు. హాట్ ఐటమ్స్ లో ఎటువంటి కల్తీ లేకుండా స్వచ్ఛమైన మినప్పిండి, బియ్యపిండి, శనగపిండితో ఎంతో శుచి శుభ్రతతో మన అంబటి హోమ్ ఫుడ్స్ వారు స్పెషల్ గా తయారు చేయడం జరిగింది. అన్ని రకాల హోమ్ మేడ్ పచ్చళ్ళు అండ్ స్పెషల్ కారపొడులు కూడా అతి తక్కువ ధరకే మన అంబటి హోమ్ ఫుడ్స్ వారి దగ్గర ఇచ్చేస్తూ ఉన్నారు. మన అంబటి హోమ్ ఫుడ్స్ వారు అన్ని రకాల ఫంక్షన్స్ కి అతి తక్కువ ధరకే స్వీట్ అండ్ హాట్ ఐటమ్స్ ని, అదే విధంగా స్పెషల్ ఐటమ్ అయినటువంటి కూలింగ్ స్వీట్ ని కూడా సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి don't miss it. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీరు కూడా ఈ డిసెంబర్ 31 కి మంచి హాట్ అండ్ స్వీట్ ఐటమ్స్ అతి తక్కువ ధరకే కొట్టేయాలి అనుకుంటే మన గుంటూరులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుండి స్టేడియం కి వెళ్ళేటువంటి దారిలో అనిల్ కంప్యూటర్స్ ఎదురుగా లలితా నర్సింగ్ హోమ్ పక్కనే ఉన్నటువంటి అంబటి హోమ్ ఫుడ్స్ ని తప్పకుండా విజిట్ చేయండి. ఇటువంటి బిజినెస్ ప్రమోషన్ వీడియోస్ ని అతి తక్కువ ధరకే మీరు కూడా మీ వ్యాపారానికి సంబంధించినటువంటి వీడియోస్ ని నా ద్వారా తీపించుకోవాలి అనుకుంటే వీడియోలో కనిపిస్తూ ఉన్నటువంటి 8639932935 అనేటువంటి నెంబర్కి వెంటనే కాల్ చేయండి. మళ్ళీ కలుద్దాం జపాన్ మెత్ ఫన్. బాయ్.